ఆయన మహానుభావుడు ఆదిత్యుడు. ఇంతమందిని అనుగ్రహించే వెలుగుల ముద్ద. ఇందులో కంటికి కనపడేటటువంటి చైతన్య రాశి. అందున సముద్రం ఉన్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు. ఆ సూర్యోదయం అంత అద్భుతంగా ఉంటుంది. సముద్రంలోంచి ఆ బింబం పైకొచ్చే విధానం ఇప్పుడు కాదు, ఈ ఋతువులో కాదు, గ్రీష్మ ఋతువులో చూడాలి. స్పష్టంగా పైకొస్తుంటే ఎరుపు కాంతితో ఎంత అద్భుతంగా ఉంటుందో. అదిగో అలా ఉండి చిన్నప్పుడు చదువుకుంటాం కదా, ఓ మొక్కను తీసుకొచ్చి ఎన్ని నీళ్లు పోసినా ఎంత సారవంతమైన మట్టి వేసినా దానికి సూర్యరశ్మి తగలకపోతే మాత్రం చనిపోతుంది. ఎందుకంటే పత్రహరితము అని ఆకుపచ్చటి క్లోరోఫిల్ పదార్థాన్ని ఆకులో దానికి తాను వండుకుని ఆహారాన్ని తయారు చేసుకోవాలి అంటే కిరణజన్య సంయోగ క్రియ అని అది సూర్యకిరణములను ఆధారం చేసుకుని అన్నం వండుకుంటుంది. వండుకుని పెరిగి పెద్దదవుతుంది. చెట్లకి అదే ఆధారం, మనకి అదే ఆధారం. అంతవరకు ఎందుకండి, అసలు సూర్యరశ్మి యొక్క శక్తి చేత పదార్థము నిలవ శక్తిని పొంది ఓషధిగా మారుతుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే గుమ్మడొడియాలు. గుమ్మడికాయ అత్యంత ఓషధి. అది ఎంతటి అజీర్ణాన్ని తుడిచేస్తుంది. ఏమో గుమ్మడికాయ దొరకచ్చు దొరకకపోవచ్చు, ఇంటి యజమాని ఆరోగ్యం నిలబెట్టుకోవాలి. 2-3 రోజులకు ఒకసారైనా గుమ్మడికాయ తినాలి. అస్తమానం గుమ్మడికాయలు ఎక్కడి నుంచి దొరుకుతాయి? దృష్టి దోషం తీయడానికి గుమ్మడికాయే, ఆఖరికి తినాలన్నా గుమ్మడికాయే. ఎలా? అందుకని భగవంతుడు చేసిన అద్భుత ప్రక్రియ. గుమ్మడికాయ కోసి ఒడియాలు పెడితే ఎక్కడ పెడతారు? అగ్నిహోత్రంలో పెట్టరు, సూర్యుడికి ఎదురుగుండా పెడతారు ఒడియాలు. పెడితే ఆ పిండితో కలిపి ఒడియాలు పెట్టారనుకోండి, ఆ సూర్యకిరణం తగిలి అది ఒరుగవుతుంది. అంటే కొంచెం ఆ బట్ట నుంచి విడిపోతుంది. విడిపోతే దాన్ని చమత్కారంగా బట్ట ఇలా పట్టుకుని ఇలా అంటే ఊడిపోయి గలగలగలగల చప్పుడు చేస్తూ పడిపోతుంది. దాన్ని డబ్బాలో పోసి ఆ విడిపోయినటువంటి గుమ్మడి ముక్కలు ఉంటాయి, ఆ ఒడియంతో పాటు అవి కూడా వేయించుకుని ఎర్ర ఎర్రగా ఉన్నవి తింటుంటే అదో కెటలిస్ట్, అది ఎక్కువ అన్నం తినేటట్టు చేస్తుంది. ఆ గుమ్మడికాయ తింటే ఒరుగంటారు. అలాగే మాగాయి ముక్కలు, అప్పడాలు, ఇవన్నీ దేని చేత ఒరుగులుగా కాలంలో నిలవ ఉండే శక్తిని పొందుతున్నాయి? సూర్యకిరణముల యొక్క శక్తి చేత. నేను ఏదో ఆషామాషీగా చెప్తున్నాను అనుకోకండి మీరు, నేను సూర్యశక్తి గురించి మాట్లాడుతున్నాను. నిలవ పదార్థం ఉండేటట్టుగా చేసి దాని యొక్క శక్తి క్షీణించకుండా ఉండి జీవరాశికి ఓషధుల్ని ఇస్తాడు సూర్యుడు, మహానుభావుడు. ఇన్ని విభూతులను కటాక్షిస్తున్నాడు. అంతవరకు ఎందుకండి? ఆయన 4 రాజులు కనపడకపోతే బతుకెక్కడుంది? సూర్యోదయం అవ్వలేదనుకోండి, అసలు చీకటిగా ఉందనుకోండి, సూర్యుడు కనపడలేదు, బట్టలు ఎక్కడ ఆరతాయి?
అసలు కింద పడ్డ నీళ్ళు ఎలా ఇంకుతాయి? అసలు మనం బతుకు ఎలా నిలబడుతుంది? ఎన్ని దోమలు, ఎన్ని ఈగలు, ఎన్ని చీమలు పెరిగిపోతాయి. ఆయన మధ్యందిన మార్తాండుడై వెలుగుతుంటేనే మన బ్రతుకు నిలబడుతుంది. అసలు నిజంగా చెప్పాలి అంటే సూర్యుడు బాగా ప్రకాశిస్తున్న కాలంలోనే ఆరోగ్యం నిలబడుతుంది. అందుకే శరత్కాల ప్రారంభం, వసంత ఋతు ప్రారంభం రెండు యమధర్మరాజు గారి యొక్క దంష్టలు బయటికి వచ్చే కాలం, చల్లటి కాలం. ఇప్పుడు శిశిర ఋతువు అంటారు, హిమవంతం, మహా చల్లగా ఉంటుంది. కానీ గ్రీష్మ ఋతువు అనవసరంగా ఎండలో తిరగపోతే మాత్రం ఆరోగ్యవంతమైన కాలం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత, ఆయన కిరణములలోంచి విటమిన్లు వస్తున్నాయని చెప్పి వాళ్ళ శాస్త్రవేత్తలు అంగీకరించట్లా. ఆయన యొక్క గతుల చేత ఋతువులు కలుగుతున్నాయి. ఆ ఋతువులను చెట్లు కనుక్కుని పళ్ళు పండుతున్నాయి. ఆ ఋతుచక్రం సూర్యుని యొక్క భ్రమణాన్ని బట్టి ఉంది. లేకపోతే ఇన్ని ఎలా లభిస్తాయి ఆహార? కాబట్టి ఇన్నిటికి కారణమైన వారెవరు అంటే సూర్య భగవానుడు. అది ఈ కంటితో చూసే పరబ్రహ్మం. ఎక్కడికో దేవాలయంలోకో ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఎప్పుడైనా చూడొచ్చు. ఇంకా విచిత్రం ఏంటంటే ఉపాసన చేసేటటువంటి వాళ్ళు సూర్యబింబాన్ని బాగా ప్రకాశిస్తున్న దాన్ని చేయరు, ఉదయిస్తున్న సూర్యబింబాన్ని ఉపాసన చేస్తారు. అంటే ఈ నేత్రములను మూసి భ్రూమధ్యమునందు చూసేటప్పుడు ఉదయిస్తున్న సూర్యబింబాన్ని చూస్తూ ఉపాసన చేస్తారు. అంత శక్తివంతం సూర్యోపాసనం. ఆరోగ్యాన్ని ఇస్తుంది, చచ్చిపోయేవాడిని బతికిస్తుంది. అందుకే ఈ దేశంలో మీరు కావ్యములు పురాణములు చదవండి, సూర్యుణ్ణి ఆధారం చేసుకుని ఎన్ని తిరిగాయో. వినాయక చవితి నాడు వచ్చినటువంటి వ్రతకల్పంలో కథంతా ఆధారం ఎక్కడిది? సూర్యభగవానుడిచ్చిన శమంతకమణి వల్ల కదూ కథ అంతా తిరిగింది. 7 రంగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సూర్యకిరణములలోంచి కదా. విబ్జిఆర్ అంటాం కదా. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం, క్రమశిక్షణకి మారుపేరు. ఆధారం లేని ఆకాశంలో కాళ్ళు చేతులు లేని అనూరుణ్ణి సారథిని చేసుకుని ప్రాక్ పశ్చిమముల వరకు క్షణమాలస్యం లేకుండా ఏ ఒక్కరోజు ఆగకుండా పెడతాడు. ఆయన ఉదయించక ముందు నిద్ర లేవలేదు అంటే ఆయన వచ్చేశాడు, మనం మాత్రం లేవలేదు. కృతజ్ఞుడు. ఆయన రాకముందు లేచి నిలబడద్దు. ఎవరో ఒక మహాత్ముడు వస్తున్నాడు అనుకోండి, ఆయన వచ్చేటప్పటికి దర్శనం చేద్దామని ముందే వచ్చి నిలబడతామే, ముందే వచ్చి కూర్చుంటాం కదా. మరి పరమేశ్వరుడు పరబ్రహ్మం ఆకాశంలో వస్తున్నాడు, ఈ కంటితో చూడడానికి వీలుగా కదులుతున్నాడు. అయినప్పుడు ఆయన రాకముందు లేవద్దు. అలా లేవకపోతే కృతజ్ఞుడు, కృతజ్ఞఘ్నాయ దేవాయ, అటువంటి వాణ్ణి భంజిస్తాడు, ఆరోగ్యం క్షీణింపజేస్తాడు. కాబట్టి అటువంటి సూర్య భగవానుడు, అది శివస్వరూపం. అటువంటి శివస్వరూపం ఇన్ని కాంతులనిచ్చి కాపాడుతోంది. అది శివస్వరూపమే అనడానికి గుర్తేమిటి అంటే కోణార్కలో సూర్యలింగంగా ఉంటాడు. ఇన్ని విభూతులనిస్తున్న వాణ్ణి బాగా దగ్గరగా వెళ్ళి చూడాలి. ఆయన్ని ముట్టుకోవడం కుదరదు, స్పృశించలేరు. కొద్ది సమయం దాటితే కంటిని విప్పి చూడలేరు.
కానీ అసలు ఆయన గురించి చేసినటువంటి వర్ణనలు చదువుతుంటే చాలా ఆశ్చర్యజనకంగా ఉంటాయి. అబ్బో, రామాయణంలో వాల్మీకి మహర్షి ఆయన మీద చేసినటువంటి వర్ణనలు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఒకచో అంటారు, ఆయన మళ్ళీ అస్తమయ సమయంలో, సూర్యాస్తమయంలో పశ్చిమ దిక్కుకు వెడుతుంటే ఆకాశం అంతా ఎర్ర పడుతుంది పశ్చిమ దిక్కున. ఎందుకు అలా అవుతుంది అంటే, ఆయన కన్నా ముందు అరుణోదయం అని అరుణుడు ఉదయిస్తాడు, అందుకని అరుణోదయం నిజానికి. అలాగే అస్తమయ సమయంలో ఎందుకు ఎరుపు అంటే, చమత్కారంగా ఓ కవి అన్నాడు, ఆయన వెళ్ళారు పని మీద, అయినా మరి ఉద్యోగం కదూ, ఖచ్చితంగా తిరగాలాయే లోకాలను అనుగ్రహించడానికి. ఇంకా సాయంకాలం అయింది, ఆఫీసులో పనుందని మామూలు వాడైతే రాడేమో కానీ ఆయన మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తారు ఇంటికి. అందుకని చెప్పి ఆయన వచ్చే వేళ అయిందని ఆ పశ్చిమ దిక్కున పశ్చిమ దిక్కు అనబడేటటువంటి కాంత భర్త కోసం ఎదురు చూస్తూ నించుంటుందిట. రథంలో ఆయన వచ్చేస్తుంటే భర్తని చూసేటప్పటికీ ఆమె సంతోషం వచ్చి బుగ్గలు ఎరుపెక్కి అనురాగపు కాంతులు వస్తే దాని చేత ఆకాశం ఎర్రబడిందయా అన్నారు. ఎర్రటి బింబం ఎలా ఉంది అంటే, కురిపీసిన వాడికి కట్టు కడితే అందులోంచి నెత్తురు కొంచెం పైకి చిమ్మితే ఎలా ఉందో సూర్యబింబం ఎర్రగా అలా ఉంది కట్టు కట్టినట్టు అన్నారు వాల్మీకి మహర్షి. ఇన్ని వర్ణనలు చేశారు. అసలు సూర్యోదయ వర్ణన, సూర్యాస్తమయ వర్ణన లేకుండా మీకు ఏ కావ్యం, ఏ పురాణం కనపడదు. సమస్త జగత్తుకి జీవనం ఆయనే కదండి. అది శివస్వరూపం. అది మన ధర్మానికి ఉన్న గొప్పతనం. మనం అనుభవిస్తున్న ఏ అనుగ్రహాన్నైనా భగవంతుడిగా అనుగ్రహించి ఆయన పరమేశ్వరుడు అన్న ఉద్దేశ్యంతో కృతజ్ఞతతో బతకడం ఈ జాతి లక్షణం. అంతేగాని అవన్నీ ఏముందండి అని చెప్పి స్వతంత్రించి నిర్లక్ష్యంతో బ్రతకడం ఈ జాతికి తెలియదు. అందుకే కోణార్కలో సూర్యలింగం.